Tollywood ఇండస్ట్రీలో పెద్దగా టాలీవుడ్ సీనియర్ హీరోగా మెగాస్టార్ చిరంజీవి గారు వరుస సినిమా హీరోలతో అలరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. తన సినీ కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడు తర్వాత రాజకీయాలకు వెళ్ళి మళ్ళీ రాజకీయాలను పక్కన పెట్టేసి దాదాపు సినిమాలకే పరిమితమయ్యారు మన మెగాస్టార్ చిరంజీవి గారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఏం జరిగినా అన్నీ తానే ముందుండి జరుపుకుంటూ ఉంటారు ఆయన. ప్రస్తుతం తన కెరీర్లోనే 150 సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారి గురించి టాలీవుడ్ సెలబ్రిటీలు చాలామంది స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా టాలీవుడ్ అలనాటి హీరో నటుడు మోహన్ బాబు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట చిరంజీవి గారి గురించి. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు ఈరోజు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే నిజంగానే గ్రేట్ కదా. ఈరోజు చిరంజీవి ఇండస్ట్రీలో లేకుంటే మేమంతా ఉండేవాళ్ళం కాదురా. ఆయన గురించి ఏదైనా మాట్లాడితే ఎవరికైనా తోలు తీస్తా ఒక్కొక్కరికి అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు, సంచలన వ్యాఖ్యలు చేశారట మోహన్ బాబు గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే టాలీవుడ్లోని యంగ్ డైరెక్టర్లకి ఆయన అవకాశాలు ఇస్తున్నారు. ప్రస్తుతం నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాని మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. ఆ తర్వాత టాలెంటెడ్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో మెగా 157 సినిమాతో వచ్చేడాది సంక్రాంతికి మన ముందుకు రాబోతున్నారు ఆయన.